అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు ఆత్మవిశ్వాసంతో ఏ పనినైనా పూర్తి చేయగలుగుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. భాగస్వామితో విభేదాలు ఉన్నాయి. పనిచేసే చోట మార్పు ఉంది. దీనికి ఎంతో శ్రమ పడాల్సి ఉంటుంది. తల్లి నుంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగంపై అధికారుల నుంచి ప్రశంసలు లభించడంతో పాటు వారి మద్దతు కూడా దొరుకుతుంది. ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు వచ్చే వీలు ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఊహించని పురోగతితో పాటు ఆదాయంలో కూడా అంచనాలకు మించిన వృద్ధి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వారికి కలలు నెరవేరుతాయి. వైవాహిక జీవితంలో సాధారణ సామరస్యాన్ని పాటిస్తారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీకు నచ్చిన జీవిత భాగస్వామిని పొందుతారు. వివాహానికి సంబంధించిన ఆటంకాలు తొలగుతాయి. సంతానం నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్త వహించాలి. సింహరాశి వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇతరులకు సాయం చేసే స్థితిలో మీ ఆర్థిక స్థితి ఉంటుంది. అయ్యే పరిచయాలు లాభదాయకంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్ లభిస్తాయి. వ్యాపారాల్లో చురుగ్గా ఉంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. స్త్రీల మూలకంగా లాభాలుంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. మీ అదృష్ట రంగు బూడిద రంగు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.